Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ ఇక భయపడనవసరం లేదు, నీకు మంచి కాలం వచ్చింది, అంతా మంచే జరుగుతుంది. ఇది విన్నావంటే నీ మనసు ప్రశాంతంగా నిద్రిస్తావని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని చెప్పి మన సాయినాథుడి మాటల్లో వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ ఇక భయపడనవసరం లేదు, దేనికి కూడా ఆందోళన అనేది అస్సలు అవసరం లేదు, నీకు మంచి కాలం ఆరంభమైందమ్మా. ఇది నిదానంగా ప్రశాంతంగా విన్నావంటే ఇప్పటి వరకు నీకు నిద్రలేని రాత్రులతో గడిపిన ఆ కష్టకాలం అంతా పోతుంది, ప్రశాంతంగా పడుకుంటావు. తల్లి, ఎప్పుడు కూడా గందరగోళంగా ఆందోళనలో ఉండవద్దు. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో, నీ బుద్ధిని నీ మనసుని స్థిరంగా ఉంచుకో. ఒక స్థితిలోనే ఉంటే ఏదైనా దానికి ముందుగా ఉండొచ్చు, దేనిని కూడా జయించవచ్చు, తట్టుకోగలవు కూడా. ఇక నీ మనసులో భయం అనేది పెట్టుకోవద్దు. ఆలోచనలు, అలజడి ఇవన్నీ అస్సలు ఉండకూడదు. ఎప్పుడు కూడా ఒక్కటి గుర్తుంచుకోమ్మా, నువ్వు నా ఒడిలో ఉన్న నా బిడ్డవు, బాబా బిడ్డవు. నిన్ను ఎందుకు కింద దింపుతాను చెప్పు. ఇక అతి త్వరలో నీ జీవితంలో మంచి మార్పులు, నువ్వు భ్రమించేలా అదృష్టమైన మార్పులు చేయబోతున్నాను. నీ విజయం కోసం, ప్రశాంతమైన జీవితం కోసం ఎలా అయితే నువ్వు ఎదురు చూస్తున్నావో అలాగే నా బిడ్డ ఆనందం కోసం ఈ సాయి కూడా ఎదురుచూస్తున్నాను. నువ్వు సంతోషంగా ప్రశాంతంగా ఉండాలని నేను ఎప్పుడు కూడా శ్రమిస్తూ ఉంటాను. ఎలాంటి మనసులో దిగులు అనేది ఉంచుకోకుండా ఆనందంగా జీవితాన్ని జీవించాలి. అది నేను కూడా అలాగే ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డ. ఇక కొద్దిగా కొద్దిగా నువ్వు వేచి ఉండాలి. కొద్ది రోజుల్లో నీ సాయివాక్కు నెరవేరబోతుంది. నీ కోరిక, ఆశ అన్నీ తీరబోతున్నాయి. నువ్వు కోరుకునే కోరికలు, సంతోషమైన జీవితం నువ్వు అనుభవించబోతున్నావమ్మా. నీ బాబా వాక్కు ఎప్పుడు కూడా తప్పదని నీకు కూడా తెలుసు కదా. ఇప్పుడు కూడా చెబుతున్నాను విను, నువ్వు గెలుస్తావు అని చెప్పడం లేదు, గెలవడం కోసమే పుట్టావు అంటున్నాను. నీకు రావలసిన విజయం నీకు కాచుకుని కూర్చుంది. అతి త్వరలో దానిని చేరబోతున్నావు. ఆ విషయం నువ్వు అతి తొందరలో తెలుసుకుంటావు, తెలుసుకొని ఆనందిస్తావు కూడా. నీ జీవితంలో గెలుపునే కాదు, అన్ని సమస్యలను, చిక్కులను, చికాకులను అన్నిటినీ పారదోలుతాను. మెట్టు మెట్టుగా నిన్ను ఎదిగేలా చేస్తాను. మంచి ఎత్తుకు నిన్ను మంచి స్థాయిలో ఉంచుతాను. అంతవరకు నా దగ్గర ఆత్మసాక్షిగా నా శరణాగతి పొందు. ఎప్పుడు కూడా నేను నీ దగ్గరే ఉన్నానని నమ్ము. నువ్వు వెళ్ళే దారిలో నీకు తోడుగా నీడగా నేనుంటాను కదా. నువ్వు నిద్రపోయేటప్పుడు నా ఒడిలేనే తలపెట్టుకుని పడుకుని ఉన్నావు అని ఊహించుకో. అలా ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. అప్పుడు ప్రశాంతంగా నీకు ఎలాంటి కలతలు కలలు రాకుండా, పీడ కలలు కూడా రాకుండా మనస్సు ప్రశాంతంగా నిద్రపోతావు. ఈ సాయి మాటలు నమ్ము, ఎందుకంటే ఇది ఇది అక్షరాల నిజం. అంతా నీకు విజయాన్ని అందించడానికి కారణమయ్యే మాటలే ఇవి. నీకు ధైర్యాన్ని బలాన్ని నేను అందిస్తాను కదా. నీకు కావలసిన ఫలితం కూడా నేను అందిస్తాను. ఒక గురువారం మాత్రమే కాదు, నన్ను ప్రార్థించిన ప్రతిరోజు నీ కలలో నీ స్వప్నంలో నేను వచ్చి నీకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తాను. ప్రతి సెకను కూడా నీ ప్రార్థనలు నాకు చేరుతాయి. నేను వింటూనే ఉంటాను, నిన్ను అనుగ్రహిస్తూనే ఉంటాను. నా నా మీద నమ్మకం ఉంచిన ప్రతి స్థలం కూడా నా ద్వారకామయ్యే తల్లి. ఇప్పుడు నువ్వు ఉన్న స్థలం కూడా అదే. నన్ను ప్రార్థించు. ద్వారకామాయిలో ఉన్న ఆ భ్రాంతిలో నీకు తప్పకుండా ఆ భ్రాంతి కలుగుతుంది. ఇప్పుడు కూడా నీకు తెలియకుండానే నిన్ను చూస్తూ నాతో మాట్లాడుతూ ఉన్నావు కదా, తెలుస్తుందా బిడ్డ? నీ మనసులో ఉన్నది దాని గురించే నేను చెబుతున్నాను. ఇది అర్థమైతే దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపో. నీ విజయం సంగతి నేను చూసుకుంటాను కదా. అతి త్వరలో నీ గెలుపు నీకు సొంతమవుతుంది. భయపడకుండా సంతోషంగా ప్రశాంతంగా నిద్రపో. నీ సాయి నీకు దగ్గరలోనే ఉన్నాను. నా ఒడిలో నిద్రించే నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.